నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల్లో వామపక్షాలకు సంబంధించి దారు ఎటు అనేది కొంత జోరుగా చర్చ సాగుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో పొత్తులు ఉంటాయా అనే, అసలు వామపక్షాలకు సంబంధించి పోటీ చేస్తాయనే చర్చ అయితే కొంత ఉత్కంఠత నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ విషయంపై కూడా కొంత వామపక్షాలకు చెందినటువంటి క్యాడర్ కూడా అయోమయానికి గురవుతుంది అని చెప్పేసి కొంత చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో వామపక్షాల పరిస్థితి చూస్తుంటే ముందుకు పోతే గొయ్యి, వెనకకు పోతే నుయ్యి అన్నట్లుగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. సో వామపక్షాలకు సంబంధించి ఒంటరిగా పోటీ చేస్తే సీట్లు రావేమో అని, అదే పొత్తు పెట్టుకుందామంటే సీట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో పార్లమెంట్ ఎన్నికల వేళ ఏం చేయాలో తెలియక కొంత గందరగోళానికి గురవుతున్నారు వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతలు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నా కూడా వామపక్షాల్లో కొంత క్లారిటీ కరువైంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవాలా లేక విడిగా పోటీ చేయాలా అనే దానిపై కొంత ఇంతవరకు స్పష్టత రాలేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే ఖమ్మం జిల్లాలో వామపక్ష పార్టీలకు సంబంధించి కొంతమేర బలం ఉన్నటువంటి పరిస్థితి. సో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సిపిఐ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో కొత్తగూడెం నుంచి కూన సాంబశివరావు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సిపిఐ కాంగ్రెస్తో సంబంధాలు కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక సిపిఎం మాత్రం కోరిన సీట్లు ఇవ్వకపోవడంతో ఒంటరిగానే పోటీ చేసి డిపాజిట్లు కూడా గల్లంతైన అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటి నుంచి కూడా కొంత తటస్థంగా ఉన్నటువంటి పరిస్థితి. సో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తులో పోటీ చేయాలి అని చెప్పేసి కూడా కొంత సిపిఎం కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పటికే ఆ పార్టీ నేత దానికి సంబంధించి సీట్లకు సంబంధించి షేరింగ్ సుముఖంగా ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టం చేశారు. సో ఇటు ఇండియా కూటమి అటు రాష్ట్రంలో పొత్తులో భాగంగా సిపిఐ మాత్రం ఐదు సీట్లకు సంబంధించి కొంత ప్రతిపాదన పెట్టింది. సిపిఐ అభ్యర్థులకు సంబంధించి కాంగ్రెస్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ కూడా రానటువంటి పరిస్థితి. సో ఇప్పటికే పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి పద్నాలుగు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఖమ్మం అభ్యర్థి ఎంపికలో కొంత తీవ్ర స్థాయి పోటీ ఉండడంతో ఆ యొక్క ఖమ్మం స్థానాన్ని రిజర్వ్లో పెట్టినటువంటి పరిస్థితి. సో అదే ఖమ్మం సీటుపై కొంత వామపక్షాలు గంపడి ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో కాంగ్రెస్ ప్రతిపాదన పెట్టిన రోజులు కూడా గడుస్తున్నా కూడా కాంగ్రెస్ వైపు నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే రాలేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో కలిసి వచ్చే పార్టీలతో ముందుకెళ్ళాలి అని చెప్తున్నప్పటికీ కూడా వామపక్షాలకు సంబంధించి సీట్లు ఇచ్చే ఆలోచనలో మాత్రం చేయడం లేదు అని చెప్పేసి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. గతంలో ఖమ్మం నుంచి సిపిఎం కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఎంపీగా ఎన్నికయ్యారు. సో ఆ తర్వాత పొత్తులో వివిధ పార్టీలకు సంబంధించి మద్దతు ఇస్తూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. సో గతంలో పోలిస్తే ఉనికి కోల్పోయారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అందుకే ఇతర పార్టీలు వామపక్షాలకు సంబంధించి సీట్లు ఇచ్చే విషయంలో కూడా కొంత ఆచితూచి అడిగేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటు సిపిఐ అటు సిపిఎంకి చెందినటువంటి ఇద్దరు కార్యదర్శులు కూడా ఖమ్మం జిల్లాకు చెందిన వారే కావడం కూడా కొంత పార్లమెంట్ ఎన్నికల్లో కొంత సన్నద్ధం నెలకొంది. కార్యకర్తలకు సంబంధించి కూడా కొంత ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో సీట్ల విషయం ఎటు తెలకపోవడంతో వారు కూడా కొంత అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితి. అసలు ఖమ్మం వారిలో వామపక్షాల అభ్యర్థిని బరిలోకి దించుతారా లేదా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతారా అనేది కొంత స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఖమ్మం సీటుకు సంబంధించి అభ్యర్థి ప్రకటించిన తర్వాత ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటిస్తే మాత్రం వామపక్షాల దారి ఎటువైపు అనేది కొంత తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.